శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారా మీ యొక్క అన్ని సమస్యలు కూడా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణాలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ఎలాంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభించును. గురూజీ శివరామదాస స్వామి గారు స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కరించబడును. గురూజీ గారి phone number seven nine eight nine zero four nine seven double two.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఈ పని చేసేటప్పుడు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే చాలు, వాళ్ళు మీ సొంతం అవుతారనమాట. అయితే ఈరోజు ఈ ప్రయోగం అనేది మీరు వస్తున్నటువంటి మూత్రం ఉంది కదండి, దాని ద్వారా వశీకరణ చేయడం జరుగుతుంది. అయితే మీరు మూత్రం పోసే సమయాన్ని ఇప్పుడు చెప్పే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివినట్లయితే వాళ్ళు మీకు నలభై ఎనిమిది గంటల్లో వశమవడం జరుగుతుంది. మీకు వాళ్ళు తెలిసిన వ్యక్తులే ఉండాలి, తరచూ మనతో మాట్లాడే వ్యక్తులే ఉండాలి. అంతేగాని తెలియని వ్యక్తుల మీద ఎటువంటి ప్రయోగం చేసినా ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు అదేం చేస్తారంటే మూత్రం పోసేటప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాల్సి ఉంటుంది. ఇలా మీరు చదవడం వల్ల మీరు ఎవరినైనా పొందాలనుకుంటున్నారా, వాళ్ళు మీకు వశమవుతారైతే ఈ ప్రయోగం అనేది ఎవ్వరికీ తెలియకుండా చేయాల్సి ఉంటుంది. దీనికి మీకు ఒక లవంగం కావాలి. ఈ యొక్క ప్రయోగానికి ఒక పేపర్ పైన మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రయోగం అనేది భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మళ్ళీ నా భర్త లేదు, నా భార్య నా దగ్గర కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో ఎవరైనా సరే భార్యాభర్తలు చేసుకోవచ్చు. అంత శక్తితో కూడినటువంటి మీ మూత్రంతో చేసే ప్రయోగం అన్నమాట. ఇటువంటి ప్రయోగాలు ఎవ్వరికీ తెలియకుండా చేయాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఏం చేయాలంటే ఈ ప్రయోగం అనేది తెల్లవారుజామున చేయాల్సి ఉంటుంది. మీకు ముందుగా ఫస్ట్గా వచ్చే మూత్రం ద్వారా పోసే అంటే ఈ ప్రయోగం అనేది అయితే మీరు ఒక లవంగాన్ని తీసుకున్న తర్వాత నాలుగు రోడ్లు ఎక్కడైతే ఉంటాయో ఊరి బయట కానీ ఊరి లోపల కానీ మీకు అనుకూలంగా ఉన్న ప్రదేశంలో నాలుగు రోడ్లు కలిసి ఉంటే అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు, ఐదు, ఆరు ఆ టైంలో మీరు ఫస్ట్ వచ్చే మూత్రం మూడు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే వెళ్ళండి. వెళ్ళి నాలుగు రోడ్లు కలిసి ఉన్న ప్రాంతంలో ఈ లవంగాన్ని పెట్టండి. ఒక పక్కన పెట్టి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ అయినా పురుషులైనా వాళ్ళ పేరుని పేపర్ పైన ఏడు సార్లు రాయాల్సి ఉంటుంది. వరుసగా ఏడు సార్లు వారి పేరుని రాయాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఆ పేపర్ని మీరు మడత పెట్టి చిన్నగా మడత పెట్టేసి మీరు లవంగాన్ని తీసుకుని వెళ్ళి నాలుగు రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ నాలుగు రోడ్ల దగ్గర పక్కన లవంగం పెడితే చాలన్నమాట. అయితే మీ అంటే మీరు ఆ లవంగం పైన మీరు మూత్రం పోస్తూ ఇప్పుడు చెప్పే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే త్రీం త్రీం త్రీం.
త్రీం త్రీం త్రీం. మరోసారి చెప్తాను చూడండి, త్రీం త్రీం త్రీం. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు ఈ విధంగా చదువుతూ ఉండాలి. అలా మీరు ఆ లవంగం పైన మూత్రం ప్రై అంటే పోయాల్సి ఉంటుంది. అయితే ఈ పేపర్ని ఇలాగే మడత పెట్టి మీ చేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని చదవాల్సి ఉంటుంది. ఈ మంత్రాన్ని చదివిన తర్వాత ఈ పేపర్ని మీరు అక్కడే అగ్గిపెట్టి తీసుకొని కాల్చి పక్కన పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ విధంగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు నలభై ఎనిమిది గంటల్లో ఎవరైనా సరే మీకోసం, మీ ప్రేమ కోసం పరితపించిపోయి మీ దగ్గరికి వస్తారనమాట. మీ ప్రేమను వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి నమ్మకంతో అంటే మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.